సో అందరికీ welcome friends. Friends, ఈ మధ్య నాకు చాలామంది కాల్ చేసి, sir endowment officer grade three post ఎలా ఉంటుంది అని అడిగినప్పుడు నేను ఈ పోస్ట్కి ఉన్న స్కేల్ జూనియర్ అసిస్టెంట్ స్కేల్ కాబట్టి పెద్దగా మీకు ఉపయోగకరంగా ఉండదు, గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వండి, లాంగ్ రన్లో మంచి ఫలితాలు ఉంటాయని చెప్పాను. బట్ చాలామంది రిపీటెడ్గా కాల్ చేస్తూ ఈ పోస్ట్ గురించి కాస్త మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏ పుస్తకాలు చదవాలో తెలియచేయండి, నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ముఖ్యంగా గ్రూప్ టూనా ఈఓనా అని తేల్చుకోలేకపోతున్నాం అని అడిగిన సందర్భంలో నేను ఈ పోస్ట్ గురించి ఎంక్వైరీ చేశాను ఫ్రెండ్స్. నాకు తెలిసిన గ్రేడ్ త్రీ ఈఓస్ని కనుక్కొని నేను ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు చెప్పిన అంశాల ఆధారంగా అండ్ ప్రజెంట్ బయట గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్న పొజిషన్ ఆధారంగా నేను ఒక కన్క్లూజన్కి వచ్చాను. ఒక రకంగా చెప్పాలంటే ఇంతకుముందు నేను అనుకున్నటువంటి దృక్పథం మారిపోయింది ఈ పోస్ట్ మీద. ఫ్రెండ్స్, జూనియర్ అసిస్టెంట్ స్కేలే, బట్ ఎగ్జిక్యూటివ్ అధికారాలను కలిగి ఉన్నటువంటి పోస్ట్ ఇది. మామూలుగా మీరు గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నారనుకోండి, గ్రూప్ టూలో ఎగ్జిక్యూటివ్ పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అని రెండు రకాలు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో సొంత నిర్ణయం తీసుకునేటటువంటి అధికారం ఉంటుంది. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో ఆ అధికారం ఉండదు. క్లరికల్ క్యాడర్, మన ఆఫీసర్ ఏది చెప్తే అది మనం పాటించాలి, అది ఇండివిజువల్ పోస్ట్ కాదు. కానీ జూనియర్ అసిస్టెంట్ స్కేల్ అయినప్పటికీ ఎగ్జిక్యూటివ్ అధికారాలను కలిగి ఉన్నటువంటి పోస్ట్ ఈ ఎండోమెంట్ ఆఫీసర్ లేదా executive officers in endowment department grade three post friends. So junior assistant scale ఉన్నప్పటికీ ఇక్కడ ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉన్నాయి. ముఖ్యంగా దేవాలయాల యొక్క పరిపాలన మీరు చేయాల్సి ఉంటుంది. ఆలయాల్లో జరిగేటువంటి నిత్యం కొన్ని కార్యక్రమాలను మీరు పర్యవేక్షించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అక్కడికి వచ్చే భక్తులకి రకరకాల వసతులు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆలయాల్లో నిత్యం జరిగే కార్యకలాపాలు సక్రమంగా జరిగేలాగా చూడటం, అంటే భక్తుల రాకకు సంబంధించినటువంటి వివిధ రకాల అంశాలను మీరు చూసుకోవాలి. శానిటేషన్ దగ్గర నుంచి వివిధ రకాల ఫెసిలిటీస్ని మీరు కల్పించాల్సి ఉంటుంది. సో సాంప్రదాయాల ప్రకారం పూజలు జరుగుతున్నాయో లేదో పర్యవేక్షించటం. తర్వాత దేవాలయానికి సంబంధించినటువంటి ఆదాయ ఖర్చుల పర్యవేక్షణ, ఈవెన్ చెక్ పవర్ కూడా ఈఓకు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. బడ్జెట్ తయారీ, దానికి సంబంధించిన ఆడిట్, అట్లనే దేవాలయాలకు ఉన్నటువంటి ఆస్తులు, దేవాలయానికి స్థిరాస్తులు ఉంటాయి, చరాస్తులు ఉంటాయి, వాటిని నిర్వహించడం. దేవాలయానికి భూములు కూడా ఉంటాయి. ఒకప్పుడు పెద్ద మొత్తంలో దేవాలయాలకి భూములను రాజులు అందజేశారు. ఆ భూముల యొక్క రికార్డులను నిర్వహించడం అనేది కూడా ఈ ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ త్రీ యొక్క బాధ్యతలు, ప్రధాన బాధ్యతలు. ఇంకా అదనంగా కొన్ని బాధ్యతలు ఉంటాయి. సపోజ్ ఏదైనా న్యాయపరమైన అంశం తలెత్తితే వాటికి హాజరు కావాల్సి ఉంటుంది. అట్లనే సమాజం భక్తిపరంగా అభివృద్ధి చెందటానికి కొన్ని రకాల స్టెప్స్ కూడా ఈఓ తీసుకోవచ్చు. భక్త సమాజాలు ఏర్పాటు చేయటం, భజన కార్యక్రమాలు, సత్సంగాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయటం, జాతర లాంటివి నిర్వహించడం, ఇవి తక్కువ. బట్ డైలీ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవటం, ఆర్థికపరమైన అంశాలు నిర్వహించడం అనేవి ప్రధానంగా విధులుగా మనం చూస్తాం ఫ్రెండ్స్. సో ఇందులో చాలా మటుకు మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందుకనే టైటిలే executive officers in endowment department అని పెట్టాడు. ఓకేనా? అండ్ ఇండివిజువల్ ఫస్ట్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా సరే జూనియర్ అసిస్టెంట్ అంటే గ్రూప్ టూలో మీరు ఒక ఆఫీసర్ కింద పనిచేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా గ్రూప్ టూలో జూనియర్ అసిస్టెంట్స్ అంటే మనకు ఒక హయ్యర్ ఆఫీసర్ ఉంటాడు హెడ్ ఆఫీసుల్లో, ఆయన కింద మీరు వర్క్ చేయాలి. సమయపాలన ఖచ్చితంగా పాటించాలి. కానీ ఇది మీకు ఇండివిజువల్ పోస్ట్. మీకు గ్రేడ్ టూ ఆఫీసర్తో మీరు పని లేదు. గ్రేడ్ వన్ ఆఫీసర్ కూడా మీరు సంబంధ ఎలాంటి బాధ్యత వహించాల్సిన పని లేదు. మీ మీద ఒక అసిస్టెంట్ కమిషనర్ ఉంటారు. ఆయన అప్పుడప్పుడు రివ్యూలు పెట్టుకుంటుంటారు. వాటికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటే సరిపోతుంది. చాలా మటుకు మీరు ఇండివిజువల్గా ఉంటారు. సో స్వతంత్రంగా వ్యవహరించేందుకు మీకు ఇక్కడ ఎక్కువ అవకాశం ఉన్నట్టుగా చూస్తాం, మనకి అర్థమవుతా ఉంది. నిన్న నేను ఈఓస్తో మాట్లాడినప్పుడు కూడా అదే విషయం నాకు తెలిసింది. మీ ఫర్దర్ ప్రిపరేషన్ కూడా ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. సార్ ఎలిజిబిలిటీ ఏంటి అంటే any degree friends, any degree అయితే నోటిఫికేషన్లో హిందూ మతాన్ని ప్రొఫెస్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది లాస్ట్ నోటిఫికేషన్లో కూడా. అంటే బీసీసీ అండ్ బీసీఈ క్యాండిడేట్స్ తప్ప మిగతా వాళ్ళు ఈ ఎగ్జామ్కి రాయటానికి అర్హులే. హిందూ మతాన్ని అనుసరించే ప్రతి ఒక్కరు రాయొచ్చు. ఫ్రెండ్స్ ఎంత ఉంటుంది సార్ అంటే జూనియర్ అసిస్టెంట్ స్కేల్ పెట్టాడు ఫ్రెండ్స్. ఇప్పుడు junior assistant scale twenty eight thousand two eighty అనేది మూల వేతనం, బేసిక్ పే. దీని మీద డిఏ వస్తుంది, హెచ్ఆర్ఏ వస్తుంది మీ యొక్క మండలం ఆధారంగా. డిఏ అనేది కామన్, హెచ్ఆర్ఏ అనేది డిఫర్ అవుతుంది. సో ఓవరాల్గా మీరు ఒక thirty to thirty five thousand మధ్యలో మీరు పొందేందుకు అవకాశం ఉంది. ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మధ్యలో మీరు ప్రారంభ వేతనాన్ని పొందొచ్చు మొదటి నెల నుంచే.
దీనికి ప్రిలిమ్స్ ఉంది, మెయిన్స్ ఉంది. ప్రిలిమ్స్లో general studies and Hindu philosophy సంబంధిత ప్రశ్నలు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటాయి. మెయిన్స్లో ఈ రెండు పేపర్ల మీద one fifty one fifty three hundred మార్క్స్కి పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఎగ్జామినేషన్ ప్రొసీజర్ ఎలా ఉంది. ప్రిలిమ్స్ ఉంది. ప్రిలిమ్స్లో general studies and Hindu philosophy one fifty questions ఉంటాయి, వన్ ఫిఫ్టీ మార్క్స్. ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ అండి. ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళని మెయిన్స్కి అలో చేస్తారు. మెయిన్స్లో పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్ అనేది కంప్లీట్గా general studies and mental ability. Paper two Hindu philosophy and temple system, one fifty questions, one fifty marks. ఇది మీకు మెరిట్ని పరిగణలోకి తీసుకునేటువంటి అంశం. సరే ఫ్రెండ్స్, ఏ బుక్స్ చదవాలనేది ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ అవుతుంది. గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలా, దీనికి ప్రిపేర్ అవ్వాలా అనే దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. ఏమి ప్రిపేర్ అవ్వాలనేది మెయిన్ ఫ్రెండ్స్. ముఖ్యంగా పేపర్ టూలో మనకి రామాయణ, మహాభారతం గురించి మెన్షన్ చేశారు. ఏదో ఒక పుస్తకాన్ని తీసుకొని చదవాలి. రామాయణ మహాభారతాల పుస్తకాలు తీసుకొని చదవాలి అంటే అవి చాలా ఉద్గ్రంథాలు ఉంటాయి. మనం మామూలుగా అయితే మన ఇళ్లలో అందరూ ప్రిపేర్ అయ్యేది గీతా ప్రెస్ వారు, గోరఖ్పూర్ గీతా ప్రెస్ వారు పబ్లిష్ చేసే పుస్తకాలు చదువుతూ ఉంటారు. చాలా బల్కీ బుక్స్, మనం అవి చదవలేం, చాలా టఫ్గా ఉంటాయి కూడా. పోనీ బయట మార్కెట్లో ఏదైనా మినిమం ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇప్పుడు. ఏది ఒక రామాయణం పుస్తకమే చాలా బల్కీగా ఉంటుంది. అట్లాగే మహాభారతం కూడా బల్కీగా ఉంటుంది. మనకు ఆ స్థాయిలో అవసరం లేదు. దయచేసి మీరు విజేత కాంపిటీషన్స్ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి రామాయణం సరళమైన తెలుగులో వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. మహాభారతం వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఆథర్ చూడండి, గుమ్మన్న గారి వేణు మాధవ శర్మ. ఇది unit one and unit two friends. మొత్తం ట్వెల్వ్ యూనిట్స్ మనం పేపర్ టూలో చూస్తాం. దాంట్లో యూనిట్ వన్కి ఈ రామాయణం అనే బుక్, యూనిట్ టూకి ఈ మహాభారతం అనే బుక్ చిన్నగానే ఉంటాయి. చాలా అథెంటిక్గా బాగా ఇచ్చాడు, కలర్ఫుల్ ఎడిషన్స్ ఇచ్చాడు. దయచేసి ఈ రెండు పుస్తకాలు చదువుకోండి. ఈ రెండు యూనిట్లకు సంబంధించిన ప్రిపరేషన్ కంప్లీట్ ప్రిపరేషన్ అయిపోతుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది రెండు పుస్తకాలు చదివితే, ఒక్కటి కూడా పోకుండా. అట్లనే unit ten, unit eleven, unit twelve మొత్తం three units endowments act nineteen eighty సెవెన్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. వీటికి section fifty seven, section twenty nine and section seventy five and eighty six, section seventy five to eighty six ఈ సెక్షన్స్కి తెలుగులో మనకు ఏషియా లా హౌస్ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి బేర్ యాక్ట్ని చదవాల్సి ఉంటుంది. ఒరిజినల్ యాక్ట్ అనమాట బేర్ యాక్ట్ అంటే. ఈ బేర్ యాక్ట్ని చదివి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఐదు యూనిట్లకు సంబంధించి the best books ఈ మూడేనండి. అట్లనే ఇవి బల్కీగా ఇంత ఇంత లావున ఉండవు, చాలా సింపుల్గా ఉంటాయి. ఈజీగా మన ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాలి. ఎలాంటి డిఫికల్టీ మీకు ఇక్కడ రాదు.
మిగిలిన యూనిట్ల విషయంలో మాత్రం అభ్యర్థులకు మార్కెట్లో అథెంటిక్ లేదా అన్ని అంశాలను కవర్ చేసే మెటీరియల్ కొరత బాగా ఉంది అని నాకు అర్థమైంది. లాస్ట్ టూ డేస్ నేను స్టడీ చేసినప్పుడు యూనిట్ త్రీ మొదలుకొని యూనిట్ నైన్ వరకు ఉన్నటువంటి అంశాలకు సంబంధించి మార్కెట్లో మెటీరియల్ కొరత బాగా ఉంది. అట్లని మన ప్రిపరేషన్ మనం ఆపుకోకూడదు కదా, ముందుకు తీసుకెళ్లాల్సిందే. దాంట్లో ఉన్నంతలో ఉన్ కొంత best G B K publications and Vijetha competitions. G B K publications, Vijetha competitions కొంచెం కొంచెం ఎఫెక్టివ్గా ఉన్నట్టు నాకు అనిపించింది, నా పర్సనల్ ఒపీనియన్. ఫ్రెండ్స్, ఈ ఏడు యూనిట్లకి మీరు ఈ రెండు పుస్తకాల మీద ఆధారపడాల్సి ఉంది ఎట్ ప్రజెంట్. ఒక ఎమినెంట్ ఫ్యాకల్టీ వచ్చి చెప్తే అది వేరు, బట్ ప్రస్తుతానికైతే ఈ రెండు పుస్తకాలే. ఈ వీటికి ఒక్కొక్క పుస్తకాన్ని చదువుకుంటూ వెళ్తే మన ప్రిపరేషన్ ఎప్పటికీ పూర్తి అవ్వదు. మనం ఎగ్జామినేషన్ యాంగిల్లో చదువుకోవాలి కాబట్టి దయచేసి ఈ రెండు పుస్తకాలు మీకు ప్రజెంట్ మార్కెట్లో ఉన్నాయి కాబట్టి వీటిని మీరు ఉపయోగించుకుంటే మీ పేపర్ టూ ప్రిపరేషన్ కంప్లీట్ అవుతుంది. పేపర్ వన్ ఏం చేయాలి సార్? జనరల్ స్టడీస్ మీరు ఆల్రెడీ గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యి ఉంటారు అందరూ, అది సఫిషియంట్. మన దగ్గర కూడా ప్రస్తుతం గ్రూప్ టూ క్లాసులు జరుగుతున్నాయి, వాటిని ఉపయోగించుకోండి. ఇక అభ్యర్థులు మేజర్గా అడుగుతున్నటువంటి అంశము నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది main friends. Friends, three possibilities ఉన్నాయండి. ఇక్కడ మనకి ఇటీవల న్యూస్లో grade three executive officers, grade one executive officers రెండింటిని ప్రస్తావించారు, అసిస్టెంట్ కమిషనర్ అండ్ డిప్యూటీ కమిషనర్తో పాటు. గ్రేడ్ త్రీ EO అనేది at present separate recruitment friends. ఇది గ్రూప్ టూలో భాగం కాదు, ప్రత్యేక నియామకం. ఇది వస్తే ఇస్తే I'm not confident, ఈ సంవత్సరం రావచ్చు, ఛాన్స్ ఉంది, ఎప్పుడైనా రావచ్చండి. గ్రేడ్ వన్ EO మాత్రం గ్రూప్ టూలో రిక్రూట్మెంట్లో భాగంగా ఫిల్ చేస్తూ వస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ ప్యాటర్న్లో. సార్ రెండు కలిపి ఒకే నోటిఫికేషన్ ఇవ్వచ్చు కదా, అలా ఇవ్వాలి అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మోడిఫికేషన్ తీసుకురావాలి గవర్నమెంట్. ఇవ్వచ్చు, మోడిఫికేషన్ తీసుకురావాలి ప్రజెంట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో. సో ప్రజెంట్ అయితే grade three E O separate recruitment, grade one E O అనేది గ్రూప్ టూలో భాగంగా ఇచ్చేది. లేకపోతే ఈ ఇయర్ గ్రేడ్ గ్రూప్ టూ అనేది మనం నెక్స్ట్ ఇయర్ వస్తుందని ఊహిస్తున్నాం. చాలా మందితో మాట్లాడిన తర్వాత ప్లస్ నా పర్సనల్ ఒపీనియన్తో నేను చెప్తున్నాను, గ్రూప్ టూ అనేది నెక్స్ట్ ఇయర్ వచ్చేందుకు చాలా హై ఛాన్స్ ఉంది. గ్రేడ్ త్రీ ఈఓ ఈ సంవత్సరం రావచ్చు. బట్ థర్డ్ పాసిబిలిటీ ఉంది, నేను దీని వైపు మొగ్గు చూపుతున్నానండి. నెక్స్ట్ ఇయర్ జనవరిలో మీకు క్యాలెండర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయండి. నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వాటితో పాటు గ్రూప్ వన్ మనం ఆల్రెడీ డ్రాఫ్ట్ క్యాలెండర్లో లాస్ట్ ఇయర్ తయారు చేశారు, కొన్ని కారణాల వల్ల అది పక్కన పెట్టారు. మేబీ ఈ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ ప్రక్రియ వలన అది ఆగుండొచ్చు. క్యాలెండర్ నెక్స్ట్ ఇయర్ ఇస్తారు. దాంట్లో గ్రూప్ వన్ ఉండే అవకాశం ఉంది, గ్రూప్ టూ ఉండే అవకాశం ఉంది. ఆ గ్రూప్ టూలో భాగంగా గ్రేడ్ వన్ ఈఓ రావచ్చు, గ్రేడ్ త్రీ ఈఓకి సంబంధించినటువంటి అంశాలు కూడా అందులో రావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెండు పాసిబిలిటీస్ కంటే నేను థర్డ్ పాసిబిలిటీస్ని ఎక్కువగా విశ్వసిస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ జనవరిలో మీ క్యాలెండర్ వచ్చి నెక్స్ట్ ఇయర్ వరుసగా అనేక పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్ జరగవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో దీనికి సంబంధించిన అథెంటిక్ ఇన్ఫర్మేషన్కి మనం వెయిట్ చేయాల్సిందే తప్పదు. Then ముఖ్యమైన ప్రశ్న, గ్రూప్ టూకు చదవాలా ఈఓకు చదవాలా అనేది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, రెండే రెండు అవకాశాలు చూద్దాం. అయితే ఈఓ అన్న చదువుకోవాలి, లేదా గ్రూప్ టూ అన్న చదువుకోవాలి. కానీ ఫ్రెండ్స్, నా మాట వినండి, రెండిటికి చదువుకోండి. మీకు సఫిషియంట్ టైం ఉందండి. ఇప్పుడు జనరల్ స్టడీస్ ఎలాగూ మీరు చదవాలి అంటే ఆల్మోస్ట్ ఆల్ గ్రూప్ టూకి మీరు చదువుతున్నట్టే. జనరల్ స్టడీస్ చదువుతున్నారు అంటే పేపర్ వన్ జనరల్ స్టడీస్ కదా, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంది కదా మెయిన్స్లో. ఆల్మోస్ట్ ఆల్ మీ గ్రూప్ టూ ప్రిపరేషనే ఈ జనరల్ స్టడీస్కి పనికి వస్తుంది. ఆ యాంగిల్లో ప్రిపేర్ అవ్వండి మీరు ముందుండాలి అంటే. యొక్క అడిషనల్ బర్డెన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏమవుతుంది అంటే this paper two paper two Hindu philosophy అనేది ప్రాబ్లం అవుతుంది. ముఖ్యంగా నేను చూపించినటువంటి ఆ ఏడు యూనిట్ల విషయంలో మీరు ఇబ్బందులు ఉంటాయి. రామాయణ మహాభారతాలు అండ్ చట్టము అనేది చాలా ఈజీగా చదువుకోవచ్చు. పదిహేను రోజులు మనం చదువుకుని పక్కన పెట్టుకోవచ్చు. బట్ ఫ్రెండ్స్, ఆ ఏ ఆరు ఏడు చాప్టర్ల విషయంలో కొంచెం అడిషనల్గా చదువుకోవాలి. దయచేసి రెండింటికి చదువుకోండి. మీకు సఫిషియంట్ టైం ఉందని ఏకైక కారణంతో నేను రెండు ఇంటిగ్రేట్ చదువుకుంటున్నాను. సార్ ఎవరు చదువుకోవాలి? ఆల్రెడీ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా చదువుకోవాలా? అంటే ఫ్రెండ్స్, నేనేం చెప్తాను అంటే మీరు కంప్లీట్గా అన్ఎంప్లాయ్ అయ్యి ఉండి ఉంటే రెండు చదువుకోవాలి. లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వచ్చు. నేను పాస్ట్ టూ డేస్ దీని గురించి స్టడీ చేసుకుని తెలుసుకుంది ఇదే. గతంలో నా కానిస్టేబుల్స్ ఫోన్ చేశారు కొంతమంది, సార్ మీకు అవసరం లేదు ప్రశాంతంగా ఉండండి అని చెప్పాను. బట్ ఈ రెండు రోజులు నేను దీన్ని స్టడీ చేసిన తర్వాత నా దృక్పథం మారింది. ఒకవేళ మీరు కానిస్టేబుల్ అయ్యిండి దాంట్లో ఇమడలేకపోతూ ఉంటే మీరు ప్రిపేర్ అవ్వచ్చు, ఈజీ ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. అయితే రెండిటికి ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు త్వరగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రతిరోజు మీరు టార్గెట్ పెట్టుకొని చదువుకోండి. ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మీరు రెండు కవర్ చేయాలి. ప్లస్ ఎర్లీగా స్టార్ట్ చేయండి. ఎర్లీగా స్టార్ట్ చేయండి. ముందుగా ఈఓ సిలబస్ తోటి మీరు స్టార్ట్ చేయండి. పేపర్ టూ సిలబస్ తోటి స్టార్ట్ చేయండి. ఆ తర్వాత పేపర్ వన్కు రావచ్చు. లేదా రెండు కలిపి కొంత టైంని కేటాయించుకొని కూడా చదువుకోవచ్చు. అటు గ్రూప్ టూ అండ్ ఈ ఈఓకు సంబంధించినటువంటి సిలబస్ సైమల్టేనియస్గా కవర్ చేసుకోవచ్చు.
అండ్ డైలీ మీరు చదవాల్సిందే. At least three to four hours చదువుకోండి. రెండు చదువుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి, ఎట్లా అడిగారు. టూ థౌజండ్ ఎయిట్లో జరిగింది, two thousand five or eight ఆ టైంలో జరిగింది, మళ్ళీ మొన్న జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరగబోతుంది. రీసెంట్గా జరిగినటువంటి టెస్ట్ ఒకసారి కంపల్సరీ ప్రీవియస్ క్వశ్చన్ చూడండి. ఆన్లైన్ టెస్ట్లు కూడా రాయండి, మాక్ టెస్ట్లు కూడా రాయండి. సో ఈ విధంగా మీరు రెండింటిని మేనేజ్ చేసుకుంటూ వెళ్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయనేది నా పర్సనల్ ఒపీనియన్ ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి మరిన్ని అంశాలు మీకు ముందు ముందు షేర్ చేస్తాను. ఒక ఇంపార్టెంట్ ఏంటి అంటే సిలబస్ను డీకోడ్ చేస్తూ మనం పీడిఎఫ్లో టెలిగ్రామ్ ఛానల్లో పెడుతున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు ఆ పీడి ఏమేమి చదవాలి అనే దానికి సంబంధించినటువంటి సిలబస్ డీకోడింగ్ నేను చేశాను. ఆల్రెడీ ఒక రెండు పీడిఎఫ్లు కూడా షేర్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మన యాప్ యొక్క లింక్ని అట్లనే టెలిగ్రామ్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, జాయిన్ కావచ్చు. I wish very all the best. Thank you so much.